ఆకర్షులై ఖచ్చితంగా ఈటల ఆధ్వర్యంలో మేము జాయిన్ అవుతామన్నా అని చెప్పి చెప్పడం జరిగింది. గత వారమే యాక్చువల్గా జాయిన్ అవ్వడం అనుకున్నాం, కానీ ఈరోజు మీరు మాకు టైం ఇచ్చినందుకు, మరీ ముఖ్యంగా శిల్పారెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ధర్మారెడ్డి గారు, అంజిరెడ్డి గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి అన్న, యువకుల్ని కండవ కప్పి ఆహ్వానించి మీ ఆశీర్వాదం వాళ్ళకి కావాలని చెప్పి, ముఖ్యంగా వాళ్ళకి ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు జాయినింగ్ ప్రోగ్రామ్ ఉంటుందన్న. అరుణ్, రత్నం, ఇదంతా లైన్గా ఇట్లా ఇట్లా రండి, కొంచెం మీరు బ్యాక్ ఇవ్వండి. కండవలు ఉన్నాయి, లడ్డు నేను
అన్న ప్లీజ్ కొంచెం వెనక రండి ప్లీజ్. ప్రతి ఫోటో వీడియో నేను పంపిస్తాను నాకు. అన్న సైడ్ జరగవా అన్న? దూరం ఉండండి ప్లీజ్. అన్న దూరం ఉండండి ప్లీజ్, కొంచెం వెనక జరగండి. ఇటు చూడండి. ఓకే సార్. అన్న మీరు అన్న ఇటు చూడండి. ఓకే సార్. అన్న వెనక జరగండి కొంచెం. అన్న ఇటు కెమెరాని చూడండి ప్లీజ్, ఫోన్స్ వద్దు. ఓకే సార్. అన్న మీరు ఫోన్లలో అయితే కెమెరా ఆఫ్ చేసి అన్ని ఫోటోస్ వీడియోస్ నేను పెడతాగా.
పేరు గణేష్,
అన్న ఇటు చూడండి.
గణేష్ యాదవ్.
ఓకే సార్. అన్ని మీడియా
శ్రీకాంత్
ఎట్లా వస్తుంది? మీరు చూసి వస్తుంది.
ఉప్పల్ శాంతినగర్ వాసి Srikanth. Rajender Shantinagar,
Okay sir.
New Shantinagar Rajender. Uppal Bharat Nagar Ganesh. Pranay. Uppal new Shantinagar Chandu. మరి భారతీయ జనతా పార్టీలో ఆహ్వానించి కండువా కప్పడం జరిగింది. Sampath Uppal
అన్న ఇటు చూడాలి.
new Shantinagar Sampath.
Okay sir. అన్న ఇటు చూడాలి. Okay.
Uday Kiran new Shantinagar. Shantinagar.
Okay sir.
Vijay Goud Shantinagar. Shivagoud new Shantinagar.
అన్న ఇటు చూడాలి. Okay.
Mahesh Kumar new Shantinagar. Umesh Goud Vijaypur colony. B Shiva Vijaypur colony. Chintu Satyanagar. Pavan Shantinagar.
Annaboina Sai Kumar.
Annaboina Sai Mudiraj new Shantinagar. Abhi
Sunny
Sunny Satyanagar. Kailash Ramanthapur. Shiva Ramanthapur Shantinagar. Deepak Shantinagar. Vishnu Shantinagar. Praneeth Shantinagar. Shiva Shantinagar.
కార్తీక్ శాంతినగర్ భారతీయ జనతా పార్టీలో ఆహ్వానించిన మన ఉప్పల్ డివిజన్ మన ప్రెసిడెంట్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి అవకాశం బీజేపీలో పనిచేయడానికి మన ఈటల రాజేందర్ గారి ఆధ్వర్యంలో పనిచేయడానికి ఇంత ఆకర్షితులై విచ్చేసిన భారతీయ జనతా పార్టీ కొత్తగా చేరిన వారికి పూర్తిగా మా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మంచి మరి సపోర్ట్ చేసిన మన డాక్టర్ శిల్పారెడ్డి గారికి, ధర్మారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉప్పలు ఇదే విధంగా యూత్తోని మరింత కార్యక్రమాలు చేస్తానని మరి అందరి సమక్షంలో మరి ఈటల సమక్షంలో మాట ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఈరోజు ఉప్పల్ డివిజన్ నుండి భారీ ఎత్తున యువకులు భారతీయ జనతా పార్టీలో మన ఈటల రాజేందర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది, కండువా కప్పుకోవడం జరిగింది. కాబట్టి యువకులకి చిన్న సందేశం అన్న మీ ద్వారా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నామన్నా.
ఉపన్యాసమేనా?
2 నిమిషాలు, 2 నిమిషాలు.
ఉప్పల్ నియోజకవర్గంలో ఉప్పల్ డివిజన్ పరిధిలో ఉన్న శాంతినగర్ ఒకప్పుడు అది కాంగ్రెస్కి అడ్డాగా ఉన్నట్టుగా మా ఫణీందర్ గారు చెప్తా ఉన్నారు. ఫణీందర్ గారు, శిల్పారెడ్డి గారు, ధర్మారెడ్డి గారు సీనియర్ నాయకుల నాయకత్వంలో భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి యువకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, ఆహ్వానం. మీరు నిత్యం సెల్ ఫోన్లలో రాజకీయాలు చూస్తూ ఉంటారు, ఏం జరుగుతుందో ట్రెండ్ చూస్తూ ఉంటారు. తెలంగాణ కోసం బరిగీసి కొట్లాడిన అడ్డా ఉప్పల్. తెలంగాణ వ్యాప్తంగా వేల మంది కుటుంబాలు పొట్ట చేత పట్టుకొని ఉప్పల్ లాంటి ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఉన్నవాళ్ళు కాబట్టి, బాధలేందో సమస్యలేందో తెలిసిన వాళ్ళు కాబట్టి, తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడుతున్న భావంతో కొట్లాడినాం. మనందరం తెచ్చుకున్న తెలంగాణ, కానీ ఆశించిన ఫలితాలు రాలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేక రకాల వాగ్దానాలు చేసి నోటికి అద్దు లేదు.
తనది కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నట్టుగా ఎన్ని హామీలు ఇచ్చినా మీరు చూసిండ్రు. 6 గ్యారంటీలు, 66 హామీలు, 400 పైచిలకు పనులు చేస్తా అని చెప్పిండ్రు. కానీ ఏం చేసిండ్రో మీ కళ్ళ ముందు కనబడుతున్నాయి. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుకకు పోయినట్టుగా అంతకుముందు కనీసం ఆటో డ్రైవర్లుగా బతికే వాళ్ళు, వాళ్ళకి వాళ్ళ స్కీమ్ వస్తే ఇవాళ సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఆటో డ్రైవర్లు వాళ్ళకు నెలకు 1000 రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు, ప్రతి ఆడబిడ్డకి 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు, ఉద్యోగ అవకాశం కల్పిస్తా అని చెప్పిండ్రు, చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ ఇస్తా అని చెప్పిండ్రు, విద్యార్థులకు విద్యానిధి కింద 5 లక్షల రూపాయల కార్డు ఇస్తా అని చెప్పిండ్రు. అనేక రకాల హామీలు ఇచ్చి అధికారంకి వచ్చి ఇవాళ ఒడ్డు దాటిదాకా ఓడమల్లప్ప, ఒడ్డు దాటినాక బోడమల్లప్ప. ఇది రేవంత్ రెడ్డి సర్కార్ పని. అందువల్ల అంటే 18 నెలలు 20 నెలల కాలం, 20 నెలల కాలంలోనే రేవంత్ రెడ్డి సర్కార్ మాటల సర్కార్ తప్ప చేతల సర్కార్ కాదని అర్థమైన తర్వాత ఎక్కడికక్కడ ఎలా ప్రజలు భారతీయ జనతా పార్టీ మాత్రమే దేశాన్ని ముందు తీసుకుపోతూ ఉంది. రాష్ట్రం అభివృద్ధి కావాలంటే కూడా మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ కూడా ప్రభుత్వం ఏర్పడితేనే అది సాధ్యమైందని చెప్పి భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఎక్కడికక్కడ ఈ తెలంగాణలో ఎక్కడికి పోయినప్పటికి కూడా అనేక మంది యువకులు, మహిళలు, రైతులు ఇవాళ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్న విషయం మీరు చూస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇవాళ మీరు వచ్చి జాయిన్ అయ్యి రేపు ఆ డివిజన్లో, రేపు ఆ నియోజకవర్గంలో ఎగరాల్సిన జెండా ఇలా భాజపా జెండా, భాజపా జెండా. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దేశాన్ని నడిపించాల్సింది మోడీ అని చెప్పి, మోడీ గారి చేతుల్లోనే ఉంటేనే దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉంటుందని మొన్నటి ఎన్నికల్లో, అంతకుముందు మనకంత అది లేకపోయినప్పటికీ కూడా పార్టీలను పక్కకు పెట్టిండ్రు, జెండాలను పక్కకు పెట్టిండ్రు. ఒకటే నినాదం, ఒకటే జెండా, కాషాయ జెండా. ఇవాళ ఉప్పల్ నియోజకవర్గంలో కూడా 50,000 పైచిలకు ఓట్ల మెజార్టీ ఇచ్చి తిరుగులేని ఆధిక్యాన్ని ఇచ్చింది మీరు మాత్రమే, మీరు మాత్రమే. మీరు ఇవాళ కండువాలు కప్పుకోవచ్చు, ఇవాళ పార్టీలో చేరి కావచ్చు, కానీ మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ ఎక్కడో కాడ అన్ని పక్కకు పెడితేనే ఇంత గెలుపు సాధ్యమైనట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని మరింత కన్సాలిడేట్ చేసుకొని ఇది తిరుగులేని అడ్డగా మార్చుకొని రేపు ఉప్పల్ డివిజన్, ఉప్పల్ నియోజకవర్గం, రేపు మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో కూడా రేపు ఎక్కడ ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఇది మా అడ్డా అనే పద్ధతి లోపల మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలని, మీ పక్క డివిజన్లో కూడా మీకు పరిచయాలు చాలా ఎక్కువ ఉంటాయి, మీ చుట్టాలు ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీకు నిత్యం అనేక రకాల సంబంధాలు ఉంటాయి. కాబట్టి మీరు ఒకటికి ఒకరు 100 మంది, 100 మంది, 1000 మంది ఇట్లా విస్తరిద్దామని చెప్పి మీకు ఏ అవసరం ఉన్నా ఏ ఆపదున్నా మేము మీకు తోడుగా అండగా ఉంటామని చెప్పి హామీ ఇస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు ఇస్తూ సెలవు తీసుకున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈటల రాజేందర్ నాయకత్వం, నాయకత్వం.
ఈటల రాజేందర్ నాయకత్వం, నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, బీజేపీ. ఇప్పుడు ఒక గ్రూప్ ఫోటో దిగండి ఒకసారి అందరు.
కొంతమంది అటు వెళ్ళండి, కొంతమంది అక్కడ వెళ్ళండి.